హాయ్ అండి, welcome to umaskitchen. మనం ఎప్పుడు అల్లం పేస్టు, వెల్లుల్లిపాయ పేస్టు లేకపోతే onion పేస్ట్ చేసుకుంటామండి. అయితే ఈరోజు వాటి పౌడర్స్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. మ్యాకరోని కానీ, పాస్తా కానీ, నూడిల్స్ కానీ ఇలాంటి వాటిల్లో ఈ మూడు పౌడర్లు వేస్తే ఎంత టేస్ట్ వస్తుందంటే డిఫరెంట్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. garlic powder చేసుకోవటానికి వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఇలా ఒలిసినవి కూడా మనకి మార్కెట్లో అమ్ముతారు, అవైనా తీసుకోవచ్చు. ఒలిసినవి తీసుకున్నాం అనుకోండి, వాటిని ఒకసారి కడుక్కోవాలి, ఎందుకంటే అన్నీ ఒలిసి పెడతారు కాబట్టి దుమ్ము ఏమన్నా పడవచ్చు, అందుకే నేను కడుగుతున్నా. లేకపోతే మనం వెల్లుల్లిపాయలు తీసుకుంటే కడగక్కర్లేదు, డైరెక్టే వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాం అనుకోండి, జల్లెడ గిన్నెలో కానీ లేకపోతే వడగిన్నెలో ఇలా వేసుకున్నాం అనుకోండి, నీళ్ళన్నీ ఓడిపోతాయి. తర్వాత వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మనం వెజిటేబుల్ చాపర్లో కూడా వేసుకోవచ్చు, లేకపోతే మిక్సీలో వేసుకుని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ప్లేట్లో వేసి ఎండలో పెట్టుకోండి. అలాగే అల్లం కూడా అల్లం కూడా మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకుని అల్లం చెక్కేసుకోవాలండి. అల్లం చెక్కిన తర్వాత దీన్ని రెండు మూడు సార్లు కడుక్కోండి శుభ్రంగా. తర్వాత అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ కలుపుకోకుండా ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చూడండి, ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే మనకి తొందరగా ఎండిపోతాయి. అల్లం కూడా ఒక ప్లేట్లో వేసుకుని ఎండలో పెట్టుకోండి. ఇప్పుడు అలాగే ఉల్లిపాయలు కూడా మనకి ఎంత పౌడర్ కావాలో దాన్ని బట్టి తీసుకోండి. ఉల్లిపాయలు కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే తొందరగా ఎండిపోతాయండి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ప్లేట్లో వేసుకుని ఎండలో పెట్టుకోవాలి. ఇవన్నీ ఆరటానికి మూడు నాలుగు రోజులు పడుతుందండి. చూడండి, వెల్లుల్లిపాయలు ఎండిపోయినాయండి. చూసారా, గలగల ఆడుతున్నాయి. వీటిని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా జల్లించుకుని స్టోర్ చేసుకుని పెట్టుకోండి. ఎప్పుడైనా వాడుకోవచ్చండి. మనం అల్లం వెల్లుల్లిపాయ ఎలా వాడతామో ఈ పౌడర్స్ కూడా అలాగే వాడుకోవచ్చు. ఫ్రైడ్ రైస్లోకైనా లేకపోతే సూప్స్లోకైనా చాలా బాగుంటుందండి. ఇదిగోండి అల్లము, అల్లం కూడా బాగా ఎండిపోయిందండి. ఇప్పుడు అల్లం కూడా పౌడర్ చేసుకోవాలండి. అల్లం కూడా చక్కగా పౌడర్ అయిన తర్వాత జల్లించేసుకుని పక్కన పెట్టుకోండి. అల్లం పొడి మనం టీలో కూడా వాడుకోవచ్చండి. ఇప్పుడు మన అల్లం పౌడర్ రెడీ అయిపోయిందండి.
ఉల్లిపాయలు కూడా ఎండిపోయినాయండి. ఇప్పుడు వీటిని కూడా పౌడర్ చేసుకోవాలి. ఉల్లిపాయ పౌడర్ని కూడా ఇలా జల్లించుకుని స్టోర్ చేసుకుని పెట్టుకోవాలి. onion powder కానీ, garlic powder కానీ, ginger పౌడర్స్ కానీ కొన్ని రెసిపీస్లోకి బాగుంటాయండి వాడుకోవటానికి. ఏమైనా మనం చికెన్ కానీ ఏవైనా ఫ్రై చేసేటప్పుడు అందులోకి వాడుకోవచ్చు, సూప్స్లోకి వాడుకోవచ్చు అండి. ఎందులోకైనా ఫ్రైడ్ రెసిపీస్లోకి వాడుకోవచ్చు. డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి కర్రీస్కి, చాలా బాగుంటుంది. మామూలుగా మనం రెగ్యులర్ చేసే ఫ్రైడ్ రైస్కి ఇవి వేసి చేసే ఫ్రైడ్ రైస్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి, చాలా తేడా. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి వంటలు. మనమే ఇంట్లో ఈజీగా onion powder, garlic powder, ginger powder ఈజీగా చేసుకోవచ్చు బయట కొనుక్కోకుండా. ఏవైనా ఫ్రైడ్ రెసిపీస్లోకి చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి, ఒకసారి వాడండి మీరు, మీకే తెలుస్తుంది. చూడండి, ఇలా స్టోర్ చేసుకుని పెట్టుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.